నల్గొండ జిల్లా నాంపల్లి మండలం స్థానిక పోలీస్ స్టేషన్ నందు అవేర్నెస్ ప్రోగ్రాం ఏర్పాటు చేసిన station sub inspector Shobhan Babu S I M Shobhan Babu మీడియాతో మాట్లాడుతూ ఈ నెల ఏడు శనివారం నాడు వినాయక చవితి సందర్భంగా ప్రతి విగ్రహానికి పోలీస్ వారి నుండి తప్పనిసరిగా అనుమతి తీసుకోవాలని అన్నారు. అదేవిధంగా ఎవరైనా డీజేలు పెట్టినట్లయితే అట్టి డీజేలను సీజ్ చేసి కేసు పెడతామని చెప్పారు.
ఉన్న ఏదైతే గణేష్ ఫెస్టివల్ ఉందో దానికి ప్రొసెషన్ ఉంటుంది, ఊరేగింపు కార్యక్రమం. ఆ కార్యక్రమానికి డీజేలు not allowed. Okay, ఎక్కడ కూడా డీజేలు పెట్టినట్టు కానీ న్యూసెన్స్ అయితే ఫస్ట్ మీ మీద ఎఫ్ఐఆర్ జరుగుతుంది, తర్వాతనే వాళ్ళ మీద. మీరు డీజేలు అనేది పెళ్ళిళ్ళకు వాటికి అది స్పీకర్ పెట్టుకోవాల్సిందే కానీ డీజే పెట్టి పబ్లిక్ డిస్టర్బ్ చేస్తా అంటే ఊరుకునేది లేదు. అది యాజ్ పర్ రూల్స్. వాళ్ళు ఏదైనా న్యూసెన్స్ అయితే ఫస్ట్ ఏమని మీరే ఉంటారు. దాంట్లో దాని దాని ఇంపాక్ట్ వల్ల ఎక్కడైనా జరిగితే అలాంటి జరగకుండా మీ పని మీరు చేసుకోండి. వాళ్ళకి ఏమైనా ఉంటే సామరస్యంగా మాట్లాడి క్లియర్ చేసుకోండి.
నల్గొండ జిల్లా నాంపల్లి మండలం స్థానిక పోలీస్ స్టేషన్ నందు ఉన్నాము. ఈరోజు రేపు వినాయక చవితి సందర్భంగా అవేర్నెస్ ప్రోగ్రాము ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైతే వినాయక చవితి సందర్భంగా మండపాలు ఏర్పాటు చేస్తారో వాళ్ళకి సంబంధించి డీజే వాళ్ళని కానీ ఇతర మండపాలు ఏర్పాటు చేసే వాళ్ళని కూడా అవేర్నెస్ ప్రోగ్రాము ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం మనము నాంపల్లి శోభన్ బాబు ఎస్ఐ గారి దగ్గర ఉన్నాము. వారు దరఖాస్తు ఎలా చేసుకోవాలి, వారికి ఎలా దరఖాస్తు చేసుకోవాలో వాళ్ళకి సూచనలు ఎలా ఇస్తారో వాళ్ళ దగ్గర తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే నమస్తే అండి. Thank you for మీరు ఇక్కడ రావడం. నేను నాంపల్లి ఎస్ఐ ఎం శోభన్ బాబు మాట్లాడుతున్నాను. రానున్న గణేష్ చవితి సందర్భంగా మనకి మండలంలో అన్ని ముప్పై రెండు గ్రామాలు ఉన్నాయి, ఇరవై రెండు ఆమ్లెట్లు ఉన్నాయి. మండలంలో దాదాపుగా వంద నుంచి నూట యాభై దాదాపుగా ఉంటాయని గత సంవత్సరం రికార్డ్స్ బట్టి తెలియ తెలుస్తున్నది. దానిలో భాగంగానే ఇప్పుడు మనకు ఏడో తారీఖు నుంచి గణేష్ నవరాత్రులు స్టార్ట్ అవుతాయి. దానికి సంబంధించిన ఆర్గనైజర్లందరికీ కూడా మా పోలీసు వారి యొక్క విజ్ఞప్తి ఏమంటే, ప్రతి ప్రతి విగ్ పోలీస్ విగ్రహానికి కంపల్సరీ ఆన్లైన్లో పోలీస్ నా పోలీస్ పర్మిషన్ తీసుకోవాలి. ఆన్లైన్లో ఆ ఐడియల్ యొక్క డీటెయిల్స్ మొత్తం కూడా ఏ రోజైతే స్టార్ట్ చేసిన రోజు నుంచి ఏడవ రోజు కానీ, మూడవ రోజు కానీ, ఐదవ రోజు కానీ, తొమ్మిదవ రోజు కానీ ఏ రోజైతే మనం నిమజ్జనం చేస్తామో ఆ రోజు కూడా డీటెయిల్స్ తెలియజేస్తూ అక్కడికి సంబంధించిన మండపానికి సంబంధించిన ఆర్గనైజర్స్ మెయిన్ తో పాటు ఇంకొక నలుగురు పేర్లు పెడుతూ దాన్ని డీటెయిల్గా మనకు మనకు ఒక యాప్ కూడా ఇచ్చే ఒక యూఆర్ఎల్ ఐడి కూడా ఇచ్చాము. దాంట్లో Police portal dot T S police dot gov dot in index H T M అనే లింక్ ద్వారా మనం ఆన్లైన్ అప్లికేషన్ ఉంది. నేను అందరికీ కూడా మన ప్రెస్ గ్రూప్లో యాడ్ చేశాను. దాంతోపాటు మండపానికి సంబంధించి రోడ్డుకి మెయిన్ రోడ్ల మీద, మెయిన్ గల్లీల మీద మొత్తం క్లోజ్ చేయకుండా కొంతవరకు దారి వెళ్ళేటట్టుగా చిన్న చిన్న లైన్ లేన్లలో ఉంచాలి. దాంతోపాటు ఈ షార్ట్ సర్క్యూట్ లాంటి అలాంటి కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. సేమ్ టైం ఒక ఇది ఒక బకెట్ నిండా ఇసుక, ఒక వాటర్ డ్రమ్ నిండా కంపల్సరీ వాటర్ పెట్టుకోవాలి ఆ మండపం పక్కనే. Same time twenty four by seven organise ఎవరో ఒకరు అవైలబుల్గా మండపం మండపం దగ్గర ఉండాలని నా యొక్క విజ్ఞప్తి. దాంతోపాటు ఈ స్పీకర్లు కూడా, చిన్న చిన్న స్పీకర్లు ఉదయం పది గంటల తర్వాత ఎక్కడ కూడా స్పీకర్లు పెట్టకూడదు. పెడితే అది నేరం కింద భావించి ఇబ్బ కేసులు చేయాల్సి వస్తుంది. దాంతోపాటు మండపం దగ్గర ఏదైనా సంఘటన జరిగిన సమాచారం మా డిపార్ట్మెంట్ది, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఫోన్ నెంబర్లు కూడా తీసుకొని పెట్టుకోవాలి. తొందరగా మా ఏదైనా తెలియకపోతే హండ్రెడ్ డైల్ చేయొచ్చు ఇమీడియట్ పోలీస్ వారి ఫోన్ నెంబర్, పోలీస్ స్టేషన్ యొక్క ఫోన్ నెంబర్ తెలియకపోతే. సో దానికి సంబంధించి మాకు మన మండపంలో ఎలాంటి సమస్య జరిగినా కూడా ఈ గణేష్ మండపాల గురించి నా number eight seven one two six seven zero double two నైన్కి ఫోన్ చేసి ఎలాంటి సమస్య జరిగినా తెలియజేస్తే మేము immediately twenty four by seven మేము ఇక్కడే ఉంటాము. ఇంకా ఒక విషయం, ముఖ్య విషయం ఏంటంటే నిమజ్జనం టైంలో డీజేలు ఎవరు కూడా పెట్టకూడదు. అది మెయిన్గా దానివల్ల గొడవలు జరిగే అవకాశాలు ఉంటాయి. సో నేను ఏమంటున్నానంటే డీజేలు ఎలాంటి డీజేలకు కూడా నిమజ్జనానికి అనుమతులు లేవని మా యొక్క సూచనలు.